హాయ్ అండి, సింపుల్గా టమాటా పులుసు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాము. ఇది ఇడ్లీ దోశల్లో కూడా చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. ఫస్ట్ అయితే నాలుగు టమాటాలు అయితే తీసుకున్నాను నేను. ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దాంట్లోనే ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. మరియు ఇలా అయితే పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఆవాలు, కరివేపాకు అలాగే అన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం ప్యూరీ చేసుకున్నాం కదండి, టమాటా ప్యూరీ వేసేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రెండింటిని కొంచెం మరగనివ్వాలండి. ఆ తర్వాత సరిపడంత సాల్టు, అలాగే ఉప్పు, పసుపు, కారము అన్నీ యాడ్ చేసుకుని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలండి. ఇవన్నీ బాగా మరిగించుకోవాలి ఒక టెన్ మినిట్స్ వరకుని. బాగా మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. మనం ఇది రైస్లోకైనా అలాగే టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది రెసిపీ అనేది. అంతేండి. ఫైనల్గా మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, అవైలబుల్గా ఉంటే మంచి టేస్ట్ వస్తుంది. ఓకే అండి, thanks for watching. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్.